అండి, నేను ఇప్పుడు మాట్లాడేది svs collection నుంచి మాట్లాడుతున్నాను. మనం ఇక్కడ చూపించేదంతా మగ్గ వర్క్, కంప్యూటర్ వర్క్స్, ఎంబ్రాయిడింగ్స్ అండి. అన్నీ ఫుల్ జర్దోజీ వర్క్స్ అండి. కొంచెం నా వాయిస్ బాగోలేదు, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కానీ నేను ఇది మాట్లాడాలని మరీ మాట్లాడుతున్నాను. సీజన్ టైం వర్క్ ఎలాగుంటుందో మీకు తెలుసు. నైటు పగలు ట్వంటీ ఫోర్ అవర్స్లో మెయిన్ ఒక్క ఫోర్ అవర్స్ పడుకున్నాం అంతే అండి. నేనైతేని four hours twenty hours work చేస్తున్నాను నేను ఏకంగా. నా పరిస్థితి నాకే తెలియని వర్క్. కంప్యూటర్ వర్కులు సేమ్ చేస్తున్నాను, మగ్గ వర్కులు సేమ్ చేస్తున్నారు వర్కర్స్. నేనైతే మా ఊరికి నా షాప్కి సంబంధం లేదు. మళ్ళీ వన్ అవర్ జర్నీ, హౌస్కి వెళ్ళాలి, ఫ్రెష్ అవ్వాలి, మళ్ళీ రెడీ అవ్వాలి, మళ్ళీ రావాలి. వర్కర్లు ఏం వర్క్ చేస్తున్నారా అని చూడడానికి రావడానికి సరిపోతుంది ఆ టైం అంతా. మెయిన్ నా వర్కర్లు, నేనంత యాక్టివ్గా ఉంటాను, మా వర్కర్లు కూడా అంత యాక్టివ్గా ఉంటారు. కానీ నా పని టెన్షన్ వల్ల నైట్ నుంచి కోల్డ్, రంప, అందుకే వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు నాకు నేను మాట్లాడాలన్నా కూడా. కానీ అయినా సరే మాట్లాడాలని కంపల్సరీ నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను కంప్యూటర్ వర్క్స్ అయ్యి బాబు మామూలుగా లేవండి. ఆఫర్ పెట్టి బుకింగ్ చేశాను. ఆఫర్ బుకింగ్ అంటే కస్టమర్స్ ఎలా ఉంటారో తెలుసు కదా మీకు. Continue five blouses, minimum three blouses దాటాక four blouses running. Early morning three వరకు చేస్తున్నానండి నేను వర్క్స్. త్రీతో అలాగా క్లోజ్ ఫోర్కి ఫైవ్ బ్లౌజెస్ కంప్లీట్ చేస్తున్నాను కంటిన్యూ. మినిమం ఫోర్ బ్లౌజెస్ అయితే కన్ఫామ్గా అవుతున్నాయి, లేదా ఫైవ్ సింపుల్ అయితే. కానీ ఫస్ట్ హార్డ్ వర్క్ చేస్తున్నానండి. ఈ హార్డ్ వర్క్ తగ్గ ఫలితం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. చేయాలి, పని ఉన్నప్పుడే మనం చేయాలి, పని లేనప్పుడు మనము చేయలేము. నేను అలా అనుకునే బ్లౌజులు కంటిన్యూగా కంప్యూటర్ బ్లౌజ్ ఆఫర్స్ అని పెట్టి ఒప్పుకున్నాను. నేను ఒప్పుకున్నందుకు నాకు హ్యాపీగానే ఉంది. ఎందుకంటే నేను booking first P fifty blouses target వేసుకున్నాను. ఫిఫ్టీ బ్లౌజెస్ టార్గెట్ అల్లా సెవెంటీ బ్లౌజెస్ టార్గెట్లోకి వస్తాను నేను ఈ సీజన్లో. Only for booking, offer booking. ఎంత బిజీ అవుతానో నేను అసలు అనుకోలేదు. ఫస్ట్ టైము నాకు సీజన్ స్టార్ట్ అయ్యాక ఫుల్ బుకింగ్ అండి. లేదా నార్మల్ టైంలో నేను daily one or two blouses just urgent అయితే టూ బ్లౌజెస్ వేయడం, లేదా వన్ బ్లౌజ్తో నేను సింపుల్గా, ఎందుకంటే నేను మగ్గ వర్క్ కస్టమర్స్తో రిసీవింగ్ సరిపోతుంది నాకు. కానీ సీజన్ స్టార్ట్ అయిన కానించి కంటిన్యూ వర్కేనండి నాకు. నేను నైట్ కూడా షాప్లో ఉంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఇంటికి వెళ్తున్నాను. ఫ్రెష్ అవుతూ గంట పడుకుని ఫ్రెష్ అయ్యి ఎయిట్కి మళ్ళీ లెగిసి నైన్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయి వచ్చేస్తున్నాను. మళ్ళీ నా మార్నింగ్ టు నైటు త్రీ వరకు, నెక్స్ట్ డే త్రీ వరకు చేస్తున్నాను నేను వర్క్. స్ట్రెయిన్ అయితే వెళ్తున్నాను. ఇప్పటికే చాలామంది కస్టమర్స్ అక్క స్ట్రెయిన్ ఎక్కువైపోతున్నావు, హెల్త్ పాడవుతుంది వాళ్ళు చెప్తున్నారు. కానీ తప్పదు, ఇంకొక ఫోర్ డేస్ ముందర లక్ష్మీ పూజ అయిపోతాయి, అప్పుడు కొంచెం ఫ్రీ అవుతాను. ఈలోగా నేను టైంపాస్, నా యాక్టివ్తో నేను టైంపాస్ అవుతున్నానండి.
అవ్వాలి, తప్పదు. పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి, పని లేనప్పుడు ఎలాగ లేదు. ఉన్నప్పుడే కదా మనం ఏం చేసుకోవాలన్నాని. ఇది నా రూమ్ అండి, నా ఆఫీస్ రూము, నేను పడుకునే రూము, మొత్తం రూమ్ అంతా ఇదే. నేను వర్క్ చేసినంతసేపు హ్యాపీగానే ఉంటాను. అది నా నైజం. నవ్వుతూ ఉండడం ముందర నా నైజం. నవ్వుతూ హ్యాపీగా ఉంటేనే నేను ముందరికి వెళ్ళగలుగుతాను. నేను కనుక ఒక్క ఫైవ్ మినిట్స్ దిగాలు పడానంటే ఇంత కొంచెం మించి కూడా పని ఎదురుకెళ్ళలేను నేను. నేను హ్యాపీగా ఉండాలి అంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి నేను. అది నా హ్యాపీ. వేరే వాళ్ళు తీసేశారంటే మాత్రం వాళ్ళ కళ్ళు కూడా వాళ్ళకి చూడడానికి కూడా ఇష్టపడను నేను. అంత కోపం అండి మళ్ళీ నాకు. <laughs> నా వర్క్కి, నాకు, నా పనికి, నేను చేసే రీల్స్ కూడా నా మైండ్ రిలీఫ్ కోసమే చేస్తాను నేను మెయిన్. నేను హ్యాపీగా ఉంటాను. నా పిల్లలు నాకు సపోర్ట్ చేస్తారు, నా పిల్లలు కూడా అలాగే ఉంటారు. నా పిల్లలు కూడా మంచి సపోర్ట్ అండి. నా కస్టమర్స్ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. అక్క నువ్వు అలా అక్క, అక్క నువ్వు ఇలా అక్క అని, గ్రేట్ అని. కానీ అది ప్రోత్సాహం అండి ప్రతి ఒక్కరికి. నేనే కాదు వేరే ఒకరికైనా మనం ప్రోత్సాహం ఇవ్వాలండి. ఎప్పుడు ప్రోత్సాహం ఇవ్వడం వల్ల వాళ్ళు మరింత ముందుకు వెళ్తారు. మెయిన్ యాక్చువల్ నాకు మా ఫ్రెండ్ పన్ను ఒకది అండ్ సుశీల ఒకది అండ్ నా కస్టమర్ వేణు గారు ఒకరు. వేణు గారు కూడా ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటారు. శ్వేత గారు కూడా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. మేడం హెల్త్ కేర్ కూడా చూసుకోండి పనితో పాటు, మీరు ఇంకా ముందర ముందరికి వెళ్ళాలి అంటూ ఉంటారు వాళ్ళందరూ కూడా. Thanks అండి మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కానీ నా హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ అంటే నాకు ఇష్టం కూడా, వర్క్ కూడా ఇష్టంగా చేస్తాను నేను. అశ్రద్ధ అసలు చేయనండి నేను. ఇది అర్జెంట్ అంటే అది అయిపోవాలంటే అది అయిపోవాలంతే. అది మాత్రమే నా టార్గెట్. టార్గెట్ మాత్రమే రీచ్ అవుతాను. కానీ కొంచెం కస్టమర్స్ రావడం, కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం, నాకు వర్క్ దారం తెగిపోవడం వల్ల కొంచెం స్లో అవుతుంది. అదైతే వన్ డే వచ్చి ప్రాబ్లమ్ క్లియర్ చేశారు. టూ డేస్ వన్ డేకి మధ్యలో వన్ డే గ్యాప్ వదిలేవలసి వచ్చింది, మిషన్ వర్క్ కూడా ఆపేయవలసి వచ్చింది నేను. మళ్ళీ కొంచెం రిపేర్ అయింది. అయినా కూడా మళ్ళీ సజెషన్ తీసుకుని ఆయిలింగ్ చేసి ఒక హాఫ్ డే అయితే మొత్తం వర్క్ చేయలేదు. మళ్ళీ కంపల్సరీ అది ఆయిలింగ్ చేయాలి ఇది అన్నారు. అందుకని వర్క్ కూడా ఆఫ్ చేసుకున్నాను one day. One or two days ఇంచుమించుగా వర్క్ ఆగిపోయింది. ఈలోగా నాకు కొంచెం పని ఉండడం వల్ల బయట బ్యాంక్ పనులకి తిరగడం అది ఇది కొంచెం స్ట్రెయిన్ అయ్యాను. అయినా నో నో ప్రాబ్లం అండి. నేను చేసే వర్క్ మరింత హ్యాపీగా ఉంటుంది నాకు ఎప్పుడు కూడా. మెయిన్ అది నాకు ఆనందం. నేను ఏ పని చేసినా హ్యాపీగా ఉంటాను నేను అనుకుంటాను. computer embroidery నేను ఇదివరకు చిన్న మిషన్ ఉండేదండి. నేను ఇప్పుడైతే పెద్ద మిషన్ తీసుకున్నాను నేను. నాకు ఇందులో ఫుల్ సపోర్ట్ జాగృతి ఆయన ఇచ్చారు. నేను కూడా వర్క్ ఓకే అని వెంటనే నేను దిగిపోయిన పెద్ద మిషన్ కావాలని చెప్పి అంతవరకు నా పని కూడా అలాగే అవుతుంది నాకు. Full work, full fledge work అండి ఇదంతా.